దేశంలో దిగ్గజ tata గ్రూప్కు చెందిన I T company Tata consultancy services stock ఇన్వెస్టర్లకు కాసుల పంట పండిస్తోంది. శుక్రవారం సెషన్లో మంచి లాభాల్లో కొనసాగుతుండడం విశేషం. వార్త రాస్తున్న టైంలో ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఈ స్టాక్ ఏకంగా ఐదు శాతం లాభంతో నాలుగు వేల రెండు వందల నలభై పైనే కొనసాగుతుంది. ఇంట్రాడేలో ఇంకాస్త పెరిగి ఎన్ఎస్ఈలో నాలుగు వేల రెండు వందల నలభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా వద్ద గరిష్టాన్ని నమోదు చేసింది. ఇన్వెస్టర్లు ఈ షేర్లు కొనుగోలు చేసేందుకు మంచి ఆసక్తి కనబరుస్తున్నారు. కిందటి సెషన్లో ఈ స్టాక్ నాలుగు వేల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు వద్ద క్లోజ్ అయింది. అయితే ఇవాళ ఆరంభంలోనే ఒక్కో షేరుపై దాదాపు నూట అరవై వరకు పెరిగి మూడు శాతానికి పైగా లాభంతో నాలుగు వేల రెండు వందల వద్ద ఓపెన్ అయింది. అక్కడి నుంచి ఇంకా ముందుకే దూసుకెళ్లింది. ప్రస్తుతం tcs మార్కెట్ విలువ పదిహేను పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లుగా ఉంది. ఇక స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు పాయింట్ రెండు ఐదు కాగా కనిష్ట ధర చూస్తే మూడు వేల ఐదు వందల తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నాగా ఉంది. గత ఐదు రోజుల్లో ఈ స్టాక్ ధర దాదాపు మూడు శాతం పెరగ్గా నెల రోజుల్లో మాత్రం నాలుగు శాతానికి పైగా పడిపోయింది. ఆరు నెలల్లో ఎనిమిది శాతం పుంజుకోగా ఏడాది వ్యవధిలో మాత్రం ఈ స్టాక్ పద్నాలుగు శాతం లాభాల్ని అందించింది. ఇప్పుడు ఈ tata స్టాక్ పుంజుకునేందుకు ప్రధాన కారణం అక్టోబర్ డిసెంబర్ త్రైమాసిక ఫలితాల్లో సత్తా చాటడం. అవును, గురువారం రోజు ఈ కంపెనీ క్యూ త్రీ ఫలితాల్ని వెల్లడించగా అంతకుముందు ఆర్థిక సంవత్సరం ఇదే త్రైమాసికంతో పోలిస్తే నికర లాభం పదకొండు పాయింట్ తొమ్మిది ఐదు శాతం పెరిగి పన్నెండు వేల మూడు వందల ఎనభై కోట్లుగా నమోదైంది. ఈ క్రమంలోనే శుక్రవారం సెషన్లో స్టాక్ దూసుకెళ్తుంది. కంపెనీ మార్కెట్ విలువ కూడా ఒక్క సెషన్లోనే ఏకంగా డెబ్బై వేల కోట్లకు పైగా పెరగడం విశేషం. బలహీన మార్కెట్ సెంటిమెంట్ ఉన్నప్పటికీ సెన్సెక్స్, నిఫ్టీ ప్యాక్లో tcs టాప్ గెయినర్గా నిలిచింది. దీంతో ఇన్వెస్టర్లకు కాసుల పంట పండుతుంది. tcs మంచి ఫలితాలను ప్రకటించిన క్రమంలో ఇతర IT కంపెనీలు Tech Mahindra, H C L Technologies, Infosys, Wipro కూడా వరుసగా ఫలితాన్ని ప్రకటించనున్నాయి. దీంతో IT index దూసుకెళ్తుండగా ఈ IT షేర్లు అన్ని కూడా మంచి లాభాల్లోనే ఉన్నాయి. వార్త రాస్తున్న టైంలో టెక్ మహీంద్రా స్టాక్ మూడు శాతానికి పైగా పెరిగి పదహారు వందల తొంభై ఎనిమిది లెవెల్స్లో ఉంది. ఇన్ఫోసిస్ షేర్ కూడా రెండు శాతం లాభంతో పంతొమ్మిది వందల అరవై లెవెల్స్లో ఉంది. విప్రో మూడు శాతం పెరిగి మూడు వందల లెవెల్స్లో ఉంది. హెచ్సిఎల్ టెక్నాలజీ స్టాక్ కూడా రెండు శాతం పెరిగి పంతొమ్మిది వందల డెబ్బై లెవెల్స్లో ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.